శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి మరియు పుష్ప అభిషేకం మహోత్సవం.
లోపడినా రచన ఏయ్.
Hi hello friends, welcome back your channel Naidu Valmiki. Friends, ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి సందర్భంగా ఈరోజు ఉప్పర వీధిలో వేసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినారు. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ పురాతనమైన దేవస్థానం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. Friends, welcome back your channel Naidu Valmiki. Friends, ఈరోజు ఉప్పర వీధిలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి సందర్భంగా ఇక్కడ స్వామివారికి అన్నదాన కార్యక్రమం, అలాగే సాయంకాలం పల్లకి సేవ కార్యక్రమం ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నారాయణాయ విద్మహే నారసింహాయ ధీమహి నమో నారసింహాయ నమః. నారాయణాయ విద్మహే ఉగ్రరూపాయ ప్రచోదయాత్ తన్నో నారసింహాయ లక్ష్మీ వల్లభాయ వైకుంఠవాసాయ ప్రహ్లాదవరదనాయకాయ అహోబిల నివాసాయ నారసింహాయ నమః. నారసింహ అవతారం నాలుగవ అవతారం దశావతారంలో. ఆ నాలుగవ అవతారంలో నరసింహుడు క్రూరంగా ప్రవర్తించినాడు, శాంతంగా ప్రవర్తించినాడు. కానీ భయంకరంగా, తర్వాత అది చాలా శాంతంగా. అందుకే ఈ నరసింహస్వామి అంటే చాలామందికి భయం ఎక్కువ, నిష్ఠ ఉండాలంటారు, నిష్ఠ లేకుంటే కష్టం అంటారు. కాబట్టి ఉగ్ర రూపం దాల్చింది ఉగ్ర రూపము దాల్చింది ఉగ్ర రూపం దాల్చింది ఆదివారము, శాంత రూపం దాల్చింది సోమవారం.
రైట్ రైట్ సార్.
ఉగ్ర రూపం దాల్చింది ఎవరు కొలరు, సోమవారం నాడు అందరూ
పర్లేదు సార్.
రూపము ఎవరు పట్టించుకోరు.
అవును సార్.
ఆదివారం ఉగ్ర రూపం అయితే సోమవారం శాంత రూపము, శాంత నరసింహుడు.
అవును సార్.
అందుకోసమే సోమ సోమవారమే ఎక్కువ దేవుని కొలుస్తారు. ఇది త్రేతాయుగంలో, త్రేతాయుగం అంటే ఇప్పుడు మూడు యుగాల కిందట జరిగింది.
అవును sir.
అదే రోజు, అదే నక్షత్రము, అదే ఈ రోజు జరిగింది. కాబట్టి ఈరోజు ఒక స్పెషాలిటీ ఉంది. అందువలన ఎమ్మిగనూరు స్పిన్నింగ్ మిల్ చైర్మన్ వారి అబ్బాయి ముప్పై కేజీలు బెంగళూరు నుండి పుష్పాభిషేకం కోసం పుష్పాభిషేకం తెచ్చి పుష్పాభిషేకం చేపించినాడు. ఆయనకి కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు భగవంతుడు కల్పించాలా, కల్పించి ఆయన ఇంకా ముందడుగు ఏళ్ళ ఆయన చేస్తున్న వ్యాపారం దినదిన అభివృద్ధి చెంది పది మందికి అన్నం పెట్టే స్థాయికి ఆయన ఎదగాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఆయనకు ఉండాలని, ఇక్కడ ఉండే గేర్లో ఉండే వాళ్ళందరూ ఆనందంగా ప్రజలు, గ్రామ ప్రజలు, వార్డు ప్రజలు, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఉంది కాబట్టి కర్నూలు కూడా, కర్నూలు జిల్లా ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు, భారతదేశ ప్రజలు అందరూ సుఖంగా ఉన్నప్పుడే భగవంతుడు ఆశీస్సులు, ఆయన ఆశీస్సులు అందరికీ ఉంది.
Right sir.
ఇప్పుడు యుద్ధం పడింది, ఆయన ఇంకా కళ్ళు తెరలేదు. ఆయన కళ్ళు తెరిస్తే స్టాప్ అయిపోతుంది, కానీ తెరుస్తాడు ఈరోజు రేపు.
Right sir.
ఆ భగవంతుని సంకల్పం అట్లుంది. కొలిచిన వారికి నా కొంగు బంగారం.
పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు అయినారు. వ్యాపారంలో నష్టపోయిన వాళ్ళు వచ్చి వేడుకున్నారు, కోటేశ్వరులు అయినారు. ఏం తిన్నికి లేనోడు ఈరోజు నా ముందే కోటేశ్వరుడు అయినాడు ఈ స్వామిని అడిగి.
Right sir, right sir, correct.
అందుకోసమే స్వామికి అంత భక్తి. ఇది భక్తి అనేది ఈ స్వామి నుండే వచ్చింది.
Right sir,
కృతాయుగంలో నరసింహావతారం ఉంటే భక్తి అనే పదానికి అర్థం వచ్చింది. అప్పుడు భక్తి అంటే ఎవరికి తెలీదు.
అవును సార్,
భక్తి అంటే ఏమో అంటుండ్రి. ముల్లోకాల్లో దేవతలకు తెలీదు, మనుషులకు తెలీదు. ప్రహ్లాదుడు వాళ్ళ నాయన హిరణ్యకశిపుడు ఎన్ని హింసలు చేసినా కూడా భక్తే గెలిచింది. ప్రహ్లాదుడు గెలిచినాడు. అప్పటి నుండి భక్తికి మార్గం వచ్చింది. భక్తి నుండి అందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో అందరూ తూగుతున్నారు. ఇన్ని విధాలుగా మాకు వచ్చి మమ్మల్ని ఇది చేసిన దానికి మీడియా వాళ్ళకి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
రైట్ సార్. అవును. Naidu Valmiki YouTube channel, YouTube channel
Naidu Valmiki YouTube channel వారికి నా కృతజ్ఞాంజలి.
like like friends. మరి ఈరోజు మన ఉప్పరవీధిలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము అతి పురాతనమైన దేవస్థానము ఫ్రెండ్స్. ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేసిన ఏర్పాటు చేసిన మరి మరి పెద్దలకు అలాగే కార్యకర్తలకు దేవాదాయం అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇక్కడ అందరూ ప్రజలు బ్రహ్మాండంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినారు. హాయ్ ఫ్రెండ్స్, మన మహేష్ మరి ఇక్కడ అన్న స్వీటు, మరి వంకాయ
మా బాబాయ్ రానే.
అన్నము,
బాబాయ్
పల్లకి మోసం సాయంకాలం ఫ్రెండ్స్.
ఏ నాయుడు సాయంకాలం బజ్జర్ ఉంటుంది. మామ కూడా రానే బాయ్. ఏం
Right,
లేదు, యూట్యూబర్ అంతే, యూట్యూబ్లో పోస్ట్ చేస్తారు.
YouTube channel, Facebook, Instagram అది అన్నీ వస్తాయి.
మీరు వెండి తోటి వెండి తోటి కదా, మీకు ఏమైనా కావాలంటే సహాయ సహకారం అందిస్తాను. డబ్బులు ఇవ్వద్దమ్మా.
Right right.